ఐవీఎఫ్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడికి రావడానికి రైట్ టైం ఏంటి?
ఐవీఎఫ్ అంటే ఇది ఏంటంటే ఒక్కొక్క అండం చుట్టూ వేలాది సంఖ్యలో స్పర్మ్ ఉంచుతాం అనమాట.
ఓకే.
అందులో ఏంటి, బెస్ట్ స్పర్మ్ వెళ్ళి అండంతో కలుస్తుంది. బాడీలో ఎలా అయితే జరుగుతుందో ఇదే ల్యాబ్లో జరుగుతుంది. ఇప్పుడు మేల్కి మనకి స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది, మొటిలిటీ తక్కువ ఉంది, అట్లా ఉందనుకోండి, అప్పుడు మనమే ఒక్కొక్క స్పర్మ్ని సెలెక్ట్ చేసి ఒక్కొక్క అండంలోకి ప్రవేశపెడతాం.
ఇది ఎంతవరకు సెక్యూర్ అంటారు?
ఇప్పుడు ఐవీఎఫ్ అనగానే చాలామందికి ఏంటంటే అపోహ, ఓకే పిండం తయారు చేసేసి లోపల పెట్టేస్తున్నాము, ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ రావట్లేదు అని అడుగుతారు. నైన్టీన్ నైంటీకిను ఇప్పటికి పోలిస్తే they said fifty percent drop in the sperm parameters. And వాళ్ళ ప్రెడిక్షన్ ఏంటంటే two thousand forty nine two thousand ఫిఫ్టీకి అసలు జీరో కౌంట్లో ఎక్కువ మందికి వస్తాయి అనేది. సో ఇది తెలవక తీసుకుంటారు. అందుకే అందరికీ చెప్పేది ఏంటంటే దయచేసి పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు.